సో రీసెంట్గా విజయవాడలో ఆ, జనసేన ఎమ్మెల్యే మంత్రి ఆ, nadendla manohar మీద Chandrababu గారు సీరియస్ అయ్యారు.
హ్మ్.
దాని మీద మీ ఒపీనియన్?
హ్మ్. జనసేన ఎమ్మెల్యే నా అది అది కరెక్ట్ బ్రో. ఈ విషయం గురించి మాట్లాడుకున్నాం. ద పాలిటిక్స్‌లో మాట్లాడుకున్నప్పటికీ Chandrababu నాయుడు గారు the perfect bro. ఆయన ఈవెన్ దో వాళ్ళ అబ్బాయి లోకేష్ కూడా సరిగ్గా వర్క్ చేయనప్పుడు ఆయన మీదకైనా ఆయన సీరియస్ అయిపోతాడు. The perfect person bro. He is not a political leader. He is the social worker. ఆయన ఒక సామాజిక బాధ్యతతో కూడి వచ్చిన వచ్చారు రాజకీయాల్లోకి. ఏదో రాజకీయాలు చేసేందుకు ఆయన రాలేదు బ్రో. ఆయన ఫస్ట్ థింగ్ ఆయన ఈవెన్ దో ఫ్యామిలీ మెంబర్ అని చూడరు, బ్లడ్ రిలేషన్ అని చూడరు, ఎవరైనా చూడరు. అక్కడ అవసరానికి ఎవరైతే ఉన్నారో వారు కానీ స్పందించకపోతే ఆయన అంతకు మించి రియాక్ట్ అవుతారు బ్రో. అందులో కరెక్ట్ ఎగ్జాక్ట్‌గా రియాక్ట్ అయ్యారు. మంచిగా అందులో అయితే we are feeling much more happy about his work.
So తనకి ఏ అయితే ఇచ్చాడో జనాలకి పంచడానికి అదంతా నిర్లక్ష్యంగా వ్యవహరించాడని మీడియా ముందే సీరియస్ అయ్యారు Chandrababu గారు.
ఎవరు సీరియస్ అయ్యారు? హ్మ్.
తన మీద సీరియస్.
అదే చెప్తున్నాను కదా బ్రో. ఇప్పుడు ఎమ్మెల్యేస్ కాదు, మినిస్టర్స్ కాదు, వాళ్ళ పార్టీ వ్యక్తి కూడా ఆయనకిచ్చిన వర్క్‌ని ఆయన సక్రమంగా నిర్వర్తించకపోతే ఆయన ఖచ్చితంగా విడిచిపెట్టరు. అది ఎవరైనా కావచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని పార్టీలు ఆహ్, సమ్ ఎక్స్‌వైజెడ్ పార్టీలు అక్కడికొచ్చేసి నే ఇదే పరామర్శ అనుకోని అక్కడికేవో నాలుగు, పది ఫోటోలు తీసేసుకొని వెళ్ళిపోవడం, వాడిని క్రిటిసైజ్ చేయడం అవి నార్మల్ థింగ్ బ్రో. ఆయన్ని పది మంది క్రిటిసైజ్ చేసినంత మాత్రం ఆయన తగ్గిపోరు. ఆయన చేస్తున్న వర్క్, ఆయన చేస్తున్న కమిట్మెంట్, ఆయనకి మనుషుల మీద ఉన్న కమిట్మెంట్ అన్నీ క్లియర్‌గా ఫుల్‌ఫిల్డ్‌గా కనిపిస్తున్నాయి. దీనికంటూ మళ్ళీ మనం పర్టిక్యులర్‌గా ఎవరో ఏదో ఒక నెగెటివ్ కామెంట్ ద్వారా ఆయన వాల్యూ, రెప్యుటేషన్ మాత్రం తగ్గిపోదు. Even though he will be fine.